ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. కావలి పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.
A P ten news కి స్వాగతం. నేను సుమలత. కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి తన నివాసం వద్ద విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. శుక్రవారం కావలిలో జరిగిన ప్రజాగళం రోడ్ షో మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వ్యాఖ్యలను ఆయన ఖండించారు. నలభై సంవత్సరాల అనుభవం ఉన్న చంద్రబాబు ఎవరో రాసిన స్క్రిప్ట్ చదవడం విడ్డూరంగా ఉందని ఆయన అన్నారు. మూడు సార్లు సీఎంగా చేసిన చంద్రబాబు ఏమి అభివృద్ధి ఏమి అభివృద్ధి చేశారో చెప్పాలని డిమాండ్ చేశారు. వయసు పైబడేసరికి మతిభ్రమించి చంద్రబాబు నాయుడు మాట్లాడుతున్నారని ఆయన అన్నారు. కావలి నియోజకవర్గంలో అభివృద్ధి చూసి మాట్లాడాలని రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సూచించారు. అదేవిధంగా గతంలో వైసీపీ ఎంపీ అభ్యర్థిగా ఉన్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వైసీపీ నుండి పారిపోయి టీడీపీలో చేరిన వ్యక్తిని, అలాంటి వ్యక్తికి పోటీగా విజయసాయిరెడ్డి వైసీపీ ఎంపీగా పోటీ చేస్తున్నారని ఆయన అన్నారు. బోగోలులో స్థలాలను ఆక్రమణ చేసినట్లు నిరూపిస్తే వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నుండి తప్పుకుంటారని సవాల్ చేశారు. ఆక్రమణను నిరూపించకలేకపోతే మీ అభ్యర్థి పోటీ నుండి తప్పుకుంటారా అంటూ ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నాయుడు గారు ఇదంతా కూడా ఈ మధ్య ఒకటి నేర్చుకున్నారు. ఏంటంటే ఏదైనా కాన్స్టిట్యున్సీ పోయేది ఒక పేపర్లో ఎవరో ఒకరు ఏదో ఒకటి రాసిస్తారు, దాన్ని బట్టి బట్టి చదివేది. ఎందుకంటే ఒక ఎట్ట ఒక అవగాహన కాన్స్టిట్యున్సీ మీద అవగాహన అనేది వారికి ఉండదు. వారు ఎవరో ఇచ్చింది అది నిజమా లేదా అబద్ధమా అని తెలుసుకోకుండా వారు రాసిచ్చింది రాసిచ్చినట్టు చదవడం ఆనవాయితీ అయింది. ఓకే, లోకేష్ బాబు అంటే సరే యువకుడు, అతనికి ఏడో అమెరికాలో చదివి వచ్చాడు, ఆయన ఇక్కడికి వచ్చాడు, వచ్చి ఇవన్నీ ఇక్కడ ఈయనకి తెలియదు కాబట్టి రాసిచ్చి చదివిపోతూ ఉంటాడు. కానీ నలభై ఏళ్ళ ఇండస్ట్రీ అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు నాకు పద్నాలుగేళ్ళ పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా చేశానని చెప్పి ఆయన కూడా ఈరోజు ఒక పేపర్లో వారు రాసి ఇచ్చింది చదువుతున్నా అంటే నిజంగా చాలా ఆశ్చర్యకరం వేస్తుంది. దీన్ని బట్టి చూస్తే ఏమవుతుందంటే ఆయనకి వయసు అయిపోయింది, డెబ్బై సంవత్సరాల పై చిరుకు అయిపోయినాయి, ఈ జ్ఞాపక శక్తి తగ్గిపోయింది. కాబట్టి రాసుకొని చదివితేనే ఆయన చదివే పరిస్థితి, ఆయనకి ఏం చెప్పినా కూడా గుర్తుండవు అని ఈరోజు తెలుగుదేశం నాయకులు కూడా చెప్పుకోవడం మేము వింటా ఉన్నాం. రకా కాదు, ఒక్క రకా కాదు, ఒక్క సెంటైనా సరే నేను భూమి కానీ కబ్జా చేస్తున్నా, ఆక్యుపై చేస్తున్నా మీరు నిరూపిస్తే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నాకు టికెట్ ఇచ్చాడు, నేను మానుకుంటా. ఛాలెంజ్ ఛాలెంజ్ కానీ నువ్వు రమ్మని చెప్పండి, ఎవడైనా రమ్మని చెప్పండి, చంద్రబాబు నాయుడు కావచ్చు, లేదా ఇక్కడ పోటీ చేసే అభ్యర్థి కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, నేను ఛాలెంజ్ చేస్తున్నా. పైగానంట, పైగాని తీసినట్టుకంట ఆయన ఏదో దాని మీద ఎంక్వైరీ చేపిస్తాడంట, శిక్ష చేస్తాడంట. పైగానంటే వేసారు, నేను చే పైగాను ఇప్పుడు మనకి అమృత పథకం ద్వారా వంద కోట్లు ఇచ్చారు. దానికి ఎవరబ్బా పైగానికి? ఆ పైగానికి కట్టేటప్పుడు ఎమ్మెల్యే ఎవరు? నేను. నాకు తగిన సముచిత స్థానం ఏమైనా ఇచ్చాగా? ఇవ్వలేదు. నా పేరు ఏమైనా వేసాగా? వేయలేదు. ఎమ్మెల్యే పేరు వేయకుండా వారు ఏ విధంగా అది చేస్తారు? అయినా కూడా అది ఎవడో అదేదో గుద్ది పడిపోతే అది ఎత్తి మా నెత్తినేస్తారు. అది దాని మీద ఎంక్వైరీ చేస్తారు. వేసుకోండి, ఎంక్వైరీ ఉంటే వేసుకోండి, ఇంకేమైనా వేసుకోండి, ఎవడు భయపడతాడు? ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు, ఎన్టీ రామారావు గారి విగ్రహం ముసునూరు గుడికి అడ్డంగా పెడతా ఉన్నారు. మేము అప్పటికి అడిగాము, మా జగదీశ్వర రెడ్డి ఆ గ్రామ ప్రజలంతా కూడా అడిగారు. గ్రామ ప్రజలంతా ఉండి విగ్రహాన్ని గుడి ఎదురుగా పెట్టద్దు, ఆడ ఉత్సవాలు జరుగుతుంటాయి, మీటింగులు జరుగుతుంటాయి, కాబట్టి రాజశేఖర రెడ్డి గారి విగ్రహం ఉంది, దాన్ని పక్కనే పెట్టుకోండి అని బతిగానే కూడా కావాలని వారు ఆడబెట్టి అధికారం ఉంది కదా అని దుర్వినియోగం చేసి ఆ గుడి స్థలాన్ని ఆక్యుపై చేసి ఆడ వారు ఆ విగ్రహం పెట్టడం జరిగింది. ఆ తర్వాత వారు అధికారం పోగానే, వైఎస్ఆర్సీపీ అధికారంలోకి రాగానే గ్రామ ప్రజలంతా వచ్చి ఆ గుడి స్థలాన్ని పరిరక్షించండి, దాన్ని మేమే తీసి పక్కన నీట్గా పెడతామంటే దానికి ఎన్టీఆర్ విగ్రహం పక్కన పెట్టుకుంటామంటే పెట్టుకోమని అప్పుడు చెప్పడం జరిగింది. గ్రామ ప్రజలంతా కూడా దాన్ని గౌరవంగా ఆ విగ్రహాన్ని, ఎన్టీఆర్ గారి విగ్రహాన్ని గౌరవంగా తీసి రాజశేఖర రెడ్డి గారి పక్కన పెడదామని తీసి పెడితే వారు ఆ విగ్రహాన్ని మాది మేము ఇవ్వమని చెప్పి తీసుకొని పోతే ఆ విగ్రహాన్ని నేను కొనిచ్చి ఆ విగ్రహాన్ని కొనిచ్చి మరి ఆడ ఎన్టీఆర్ విగ్రహాన్ని రాజశేఖర రెడ్డి గారి పక్కనే సముచిత గౌరవం ఇచ్చి పెట్టించి ఆయన కుమారుడైన బాలకృష్ణ గారితో నేను మాట్లాడి ఎప్పటికప్పుడు ఫొటోస్ పంపించి ఆయనకి చూపించి ఈ విధంగా మీ నాన్నగారి ఫో విగ్రహాన్ని ఈ విధంగా ప్రతిష్ఠిస్తున్నాము, పక్క పక్కనే నీట్గా పెట్టిస్తున్నాము, గ్రామస్తులంతా కూడా ఆ గుడి స్థలాన్ని ఆకుపించడం కరెక్ట్ కాదని చెప్పారు. కాబట్టి ఆయన గౌరవం ఉండే విధంగా ప్రతిష్ట ప్రతిష్ఠిస్తున్నామని చెప్పి ఆడ పెట్టించాం. అది తప్ప అని నేను అడుగుతాను. చంద్రబాబు నాయుడు గారు ఏదో తెలుసో తెలియక స్క్రిప్ట్ చదవటం మానేసేయండి.
మీకు ఈ మధ్య మతిగడ భ్రమించింది, మతి స్థిమితం తప్పింది, ఏమి గుర్తుండటం లేదు. కాబట్టి ఇవన్నీ కూడా మీరు చేసేది కరెక్ట్ కాదని కూడా తెలియజేస్తున్నాను. సంవత్సరాలు కావలి నియోజకవర్గానికి ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఏం చేశాడు? ఈరోజు కావలి ట్రంక్ రోడ్డు ఎత్తుకుంటే ఆనాడు రాజశేఖర రెడ్డి గారు డబల్ రోడ్డు చేశాడు. మాగుంట పార్వతమ్మ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారిని అడిగి ఆ రోడ్డు శాంక్షన్ తీసుకొచ్చి మనకి వేయించిన పరిస్థితి మనం చూసాం. అదేవిధంగా వెంగళరావు నగర్లో ఉన్న రోడ్స్ మొత్తం కూడా రాజశేఖర రెడ్డి గారు ఇక్కడ పర్మిషన్ తీసుకొని ఆ వెంగళరావు నగర్లో ఉన్న రోడ్డు అన్నీ కూడా వేయించడం జరిగింది. అదేవిధంగా సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ నుంచి పైప్ లైన్స్ ఇవన్నీ కూడా ఆనాడు మన కాంగ్రెస్ హయాంలో జరగడం కూడా మనం అంతా కూడా తెలిసిందే. అందుకోసం కట్టాను. ఈరోజు ఎవరు కట్టరా, ఇది కావలి ప్రజలకు తెలుసు. కాబట్టి నువ్వేదో గుడ్డ కాల్చి నా ముఖానేస్తే తుడుచుకుంటాడు కానీ అనుకున్నా కూడా నీకు నువ్వు పెట్టిన అభ్యర్థికి, నువ్వు పెట్టిన ఎంపీ అభ్యర్థికి కూడా కావలి నియోజకవర్గ ప్రజలు ఏ విధంగా బుద్ధి చెప్తారో తొందరగా నీకే అర్థమవుద్ది. అదేవిధంగా నేను చెప్పేది, ఈరోజు నువ్వు చెప్తా ఉన్నావు కదా, కావలిలో వైసీపీ అవుటు, పెద్ద ఎమ్మెల్యే అవుటు, అది ఇది అంటున్నావు కదా. నాలుగో తారీఖు జూన్ నాలుగో తారీఖు చాలా మంచి రోజు ఆ రోజు. ఎందుకంటే నాకు కూడా చాలా సంతోషమైన రోజు. మన ఎలక్షన్స్ మే పదమూడో తారీఖు జరుగుతున్నాయి. మే పదమూడు మన ఎలక్షన్ జరుగుతున్నాయి. కౌంటింగ్ నాలుగో తారీఖు. Very good day that day, my birthday, my birthday, very good day that day, my నా షష్టి పూర్తి. సో కావలి ప్రజలు నిర్ణయించి తప్పకుండా ఏ విధంగా గిఫ్ట్ ఇస్తారో ఆ రోజు మీకు అర్థమవుద్ది. ఎవరు ఎవరిని తరుముతారో ఆ నాలుగో తారీఖు కావలి నుంచి నన్ను తరుముతారా, లేదా మీ అభ్యర్థిని తరుముతారా ఉదయగిరికి, లేదా మా ముఖ్యమంత్రిని ఆహ్వానిస్తారా, నిన్ను ఇక్కడి నుంచి ఆంధ్రప్రదేశ్ నుంచి హైదరాబాద్కి తరుముతారా, ఆ రోజు డిసైడ్ అవుద్ది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఓకే అంటాం లేదు, why not one seventy five. ఈరోజు మీకు మీకు నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు పోటీ చేసే దమ్ము ధైర్యం మీకు లేదు. మీకు ప్రజలకి ఏం చేస్తామని చెప్పే దమ్ము ధైర్యం లేదు. మీకు ఈరోజు ఒకటే ఒకటి మీ ఇది, జగన్మోహన్ రెడ్డిని ఓడించాలంటే నేను ముసలోడిని అయిపోయాను, నా వల్ల కావటం లేదు, నేను ఎందుకు ఇంక పనికి రాను, ఇది కానీ నేను గెలవకపోతే నేను ఇంకా బతకను, కాబట్టి నన్ను ఏదో ఒక విధంగా ఈ జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించేదానికి మీ అందరూ కూడా సహాయ సహకారాలు ఇవ్వండి. జగన్మోహన్ రెడ్డి గారు చాలా శక్తివంతుడు, అటువంటి వ్యక్తిని ఢీ ఢీకొనాలంటే మా లోకేష్ బాబు కాడ పవర్ లేదు, నా కాడ కూడా శక్తి లేదు, వయసు అయిపోయింది, కాబట్టి పవన్ కళ్యాణ్ నువ్వు అమ్మ, బీజేపీ మీ కాండమ్మ, నేను ఇంతకుముందు బీజేపీని తిట్టాను, నాకు బుద్ధిగా తిట్టాను, నీ కాలు పట్టుకుంటాను, మీ గడ్డం పట్టుకుంటాను, అందితే జుట్టు లేకుంటే కాలు, కాబట్టి ఏమనుకోవద్దు అని చెప్పి ఈరోజు వారిని బతిలాడుకొని నీకు నువ్వు చేసిన పనులు చెప్పుకోగాక చేయగాక ఏం చేస్తావో చెప్పగాక ఈరోజు నువ్వు పోటీకి దిగుతున్నావు. ఈరోజు మా నాయకుడు ఒకటే ఒకటే మాట చెప్తున్నాడు, ఈరోజు నేను ఇచ్చిన పథకాలు, నేను ఇచ్చిన మంచి కార్యక్రమాలు ప్రజలకు మంచి జరిగి ఉంటే నాకు ఓటు వేయండి అని అడిగే దమ్ము ధైర్యం ఉన్న నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను.
అశోక్ the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్. అశోక్ the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.